అమ్మవారిది వాళ్ళ రెండో రోజు అండి. దుర్గా ఓం దుర్గాయ నమః, ఓం భద్రకాళాయ నమః, ఓం విజయాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం కుందనాయ నమః, ఓం చండికాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం కన్యకాయ నమః, ఓం మాయాయ నమః, ఓం నారాయణీ నమః, ఓం ఈశాన్య నమః, ఓం శారదాయ నమః, ఓం అంబికాయ నమః. మనకు వీలన్నీ చదువుకోవచ్చండి. ఓం గౌరీ దేవి నమః అనుకోవచ్చు, శ్రీమాతే నమః అనుకోవచ్చు, అది మన ఇష్టం. ఆహా, అమ్మవారికి ప్రసాదం అండి. పులిహోర చేస్తున్నాను. చక్కగా అన్నంలో నూనె, కొంచెం ఉప్పు ఇట్లా వేసి, కొంచెం పసుపు వేసి ఉడకనివ్వాలండి. ఉడికినాక పక్కన పెట్టుకొని చక్కగా దాంట్లో చింతపండు గూజు, కొంచెం మిరియాల పొడి, ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. మీరు కావలిస్తే కొంచెం సాల్ట్ మళ్ళీ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఒక గిన్నె పెట్టేసి నూనె పోసి చక్కగా అల్ల పప్పు దినుసులు అన్నీ వేసి, శనగపప్పు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి వేపి కలిపేసుకోవాలి. అంతే అండి, పులిహోర రెడీ.